Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి బ్యాంకులు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పాయి. అయితే మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరైతే ఏవైతే లోన్స్ అనేది ఇవ్వబోతున్నారో ఈ లోన్స్కి సంబంధించి బ్యాంకుల నుండి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. దీనికి సంబంధించి మహిళలు కూడా అయితే చాలా ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే బ్యాంకులు ఎటువంటి శుభవార్త చెప్పాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి మహిళలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీలో బ్యాంకులు ఏవైతే ఉన్నాయో ఇవైతే శుభవార్త అయితే చెప్పాయి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి గతంలో చూసుకున్నట్లయితే తక్కువ లోన్స్ అనేది ఇచ్చి సో వారి దగ్గర వడ్డీ కూడా అయితే ఎక్కువగా వసూలు చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించి ఇప్పుడు బ్యాంకులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి లోన్స్ అనేది అధికంగా ఇవ్వాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం డిమాండ్ చేయడంతో ఈ డిమాండ్ అయితే సరే ససేమెరా బ్యాంకులు అయితే ఒప్పుకోవడం అయితే జరిగిందండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒకవేళ కొత్తగా గ్రూపు ఏర్పాటు చేసుకున్న మహిళలకు కూడా వారికి ఆల్మోస్ట్ మూడు లక్షల రూపాయల వరకు కూడా అయితే లోన్స్ అనేది ఇచ్చే విధంగా ప్రతి మహిళకు, అంటే వారికి ఏదైనా బిజినెస్ పెట్టుకోవడానికి కూడా వారు ఏదైనా వర్క్ చేసుకోవడానికి చేసుకోవాలన్నా కానీ వారి దగ్గర తగినంత డబ్బు అనేది లేకపోవడం ద్వారా వారు వేరే వాళ్ళ దగ్గర ఎక్కువ వడ్డీకి డబ్బులు పొంది సో అప్పులు పాలవుతున్నారని చెప్పేసి గుర్తించి ప్రభుత్వం ఇలాంటి ఏర్పాట్లు అయితే చేశారు. సో దీనికి సంబంధించి బ్యాంకులు కూడా ఏంటంటే వారు ఒకవేళ బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ మీరు డైరెక్ట్గా బ్యాంకు మేనేజర్ ఎవరైతే ఉన్నారో, కొంతమంది స్టేట్ బ్యాంకులో గ్రూ మీరు పొదుపు తీసుకుంటుంటారు, కొంతమంది హెచ్డిఎఫ్సి బ్యాంకులో, కొంతమంది యూనియన్ బ్యాంకులో, కొంతమంది ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంకుల్లో అయితే తీసుకుంటూ ఉంటారు. మీ బ్యాంకుకు వెళ్ళండి, వెళ్ళిన తర్వాత మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలన్నా కానీ మీకు అందేటటువంటి ఎంత అమౌంట్ మీకు కావాలో సో మీకు ఈ అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి పాత గ్రూపులు ఎవరైతే ఉన్నారో వారికి ఏంటంటే ఒక్కొక్క గ్రూప్కు ఇరవై లక్షలు అయితే ఇస్తున్నారండి. మనకు రీసెంట్గా యూనియన్ బ్యాంకు ఆఫ్ ఇండియా కూడా అయితే ఇరవై లక్షల రూపాయలు పొదుపు గ్రూపులకు సంబంధించిన పాత గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇరవై లక్షలు ఇస్తే కనుక ఒక్కొక్క గ్రూ సభ్యురాలికి ఏంటంటే ఆల్మోస్ట్ రెండు లక్షల వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. అంటే ఒక గ్రూప్లో పది మంది ఉంటారు కాబట్టి సో రెండు లక్షల వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా కొత్త గ్రూపులు ఉన్నారు ఉన్న వారికి కూడా చాలా వరకు అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారండి ప్రభుత్వము. అయితే బ్యాంకులు కూడా వీళ్లకు వీరు డ్వాక్రా గ్రూపులు డెవలప్ చేసే విధంగా కూడా అయితే బ్యాంకులు కూడా వారికి వారికి చేయూత అనేది ఇస్తూ, అంటే ప్రభుత్వం నుండి కూడా ఒక బెనిఫిట్ అనేది ఉంది. సో బ్యాంకులు ఏవైతే రుణాలు ఇస్తారో సో ఆ రుణాలకు సంబంధించిన వడ్డీ ఏదైతే ఉందో అంటే తక్కువ వడ్డీతోనే రుణాలు ఇవ్వండి అని చెప్పేసి కూడా అయితే మనకు చర్చల్లో అయితే మనకు ప్రభుత్వం అయితే వారితో కోరడం అయితే జరిగింది. సో మిగిలిన వడ్డీ అనేది ఏ ప్రభుత్వమే భరించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేశారు. సో దీని కారణంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి పొదుపు రుణాలు ఏవైతే ఇస్తున్నారో ఈ లోన్స్ ఈ లోన్స్కి సంబంధించి కూడా బ్యాంకులు ససేమిరా ఒప్పుకోవడంతో సో డ్వాక్రా మహిళలకు అతి త్వరలోనే ఈ లోన్స్ కూడా అయితే కొత్త కొత్త గ్రూపులకు సంబంధించి, పాత గ్రూపులకు సంబంధించి ఇవ్వబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలియజేస్తూ ఉంటాము మన ఛానల్ ద్వారా. Thanks for watching this video. All the best.